మాజీ ఎంపీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక గోదావరి గట్టున ఉన్న శ్రీ ఉమా మార్కండేయేశ్వర స్వామి ఆలయం వద్ద వైసీపీ సీనియర్ నాయకురాలు కొర్నాని అను యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ రాజమహేంద్రవరం నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి పార్లమెంటు సభ్యుడిగా తానేంటో నిరూపించుకున్నారని వైసీపీ సీనియర్ నాయకురాలు బీసీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు కొర్నాని అను యాదవ్ అన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా తన వంతుగా పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మాజీ ఎంపీ భరత్రామ్ ఆధ్వర్యంలో తాము ముందుకు నడుస్తున్నామని, పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో మళ్లీ వైసీపీని అధికారంలోకి తేవడమే ధ్యేయంగా కృషి చేస్తామన్నారు. ఆయన చేసిన అభివృద్ధిని ప్రజలందరూ చూశారని ఆమె పేర్కొన్నారు.
మన మార్గాని భరత్ గారి పుట్టినరోజు అండి. ప్రతి వార్డుల్లోని రక్తదాన శిబిరాలు, మరి భోజనము, మరి బండి డొనేట్ చేయడం జరిగింది. ఒక వితంతుకి ఎవరు లేరు, ఆ వితంతుకి చాలా బాధల్లో ఉంది ఆవిడ. ఒక వీడియో రూపంలో చూసి ఆ అమ్మాయికి ఏదో రకంగా సాయం చేయాలని భరత్ గారి పేరు చెప్పి మేము ఈ బండి డొనేట్ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఫుడ్ డొనేషన్ కూడా చేసాము మా ఫ్రెండ్ సర్కిల్ తరఫు నుంచి. భరత్ మార్గాని భరత్ గారికి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి, మరి ఎన్నో చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ రోజు మరి ఒక ఉన్నత స్థానానికి ఇచ్చిన మార్గాని భరత్ గారికి మరి జగనన్న శుభాకాంక్షలు నిజంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు మరి ఎంత అభివృద్ధి రాజమండ్రిలో అనేక రకాల అభివృద్ధి చేశారు. ఏ నాయకుడు చేయలేనింత స్వచ్ఛంగా ఆయన మనసు పెట్టి మరి మా మార్గాని భరత్ గారు కంబాల చెరువు ఏంటి, ఈ స్ట్రీట్ ఏంటి, అనేక వార్డుల్లో అనేక రకాలుగా అభివృద్ధులు చేసుకుంటారు. తన మన భేదం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే ఎలాగైతే ఉంటారో అలాగే స్వచ్ఛందంగా మరి ఎంపీ మార్గాని భరత్ గారు తన మన లేకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నేనున్నానని భరోసా కల్పించి ప్రతి ఒక్కరికి సాయం పొందే చేసే వ్యక్తి.